భారతదేశంలో కులగణనతో పెను విస్ఫోటం అనేది తథ్యం. అందుకే ఈనాడు మన పాలక పార్టీలు దాదాపు 78 సంవత్సరాల ఈ స్వతంత్ర పరిపాలనలో ఎక్కడ కులగణన చేయకుండా, క్యాస్ట్ సెన్సస్ చేయకుండా 90% ప్రజల్ని మభ్యపెడుతున్నాయి. కేవలం దేశంలో పిడికెడు పీపుల్ వాళ్ళు 10% మంది గట్టిగా లెక్క పెడితే వాళ్ళు మొత్తం దేశాన్ని ఏలుతున్నారు మొదటి నుంచి కూడా. అందువల్ల మన వర్గాలన్నీ కూడా చాలా విజిలెంట్గా ఉండి, చాలా అలర్ట్గా ఉండి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన వాళ్ళకి ఎలా చేయాలనేది. ఇప్పటికే చాలా అన్యాయం జరిగింది దేశంలో. ఇక ముందు ఇది జరగకూడదన్న ఉద్దేశంతో మరి వాళ్ళ మన అసోసియేషన్లు, ముఖ్యంగా సెంట్రల్ యూనివర్సిటీలో, దేశంలో ఓబీసీల తరపున సెంట్రల్ యూనివర్సిటీలో All India OBC Students Association చేస్తున్న కృషి మరి గత కొన్ని సంవత్సరాలుగా మనం అంతా కూడా ఇందులో చాలా యాక్టివ్గా పాల్గొంటున్నాం. దేశంలో అన్ని యూనివర్సిటీలకి ఆదర్శంగా ఉన్నాం. మరి ఎన్నో సెమినార్లు కానీ, ఎన్నో ప్రొసెషన్లు, ఎన్నో నిరసనలు, ధర్నాలు చేస్తూ మరి ప్రభుత్వానికి, అటు ప్రభుత్వానికి ఇటు అందరికీ కూడా మరి ఎన్నో విషయాల్లో ముందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీని మీద నేను ఒక రిటైర్డ్ ఇంజనీర్ని. నాకు విద్యార్థి దశ నుంచి కూడా బీసీ ఉద్యమాలతో సంబంధం ఉన్న వ్యక్తిని. 1984లో నా కాలేజ్ ఎలక్షన్లో బీసీ స్టూడెంట్ని ప్రెసిడెంట్ చేయడంలో విజయం సాధించిన తర్వాత మళ్ళీ వెనక తిరిగి చూడలేదు. ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఇంతవరకు వెనకడుగు వేయలేదు. ఉద్యోగాల్లోకి వచ్చాం. ప్రొఫెసర్ గారు కాలేజీ నుంచి వచ్చి ఎన్టీఆర్ చీఫ్ మినిస్టర్, నాకు ఉద్యోగం చేసే హక్కు ఉంది, నేను ఇంజనీరింగ్ చేసి వచ్చా, నాకు నువ్వు ఎందుకు ఇవ్వు అని అడిగా. నాతో పాటు 250 మందికి ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగాలు ఇచ్చారు. కొన్ని బాధలు పెడతారు, కొంత ఇబ్బందులు వస్తాయి, కానీ మనం వాటిని తట్టుకుంటే అన్ఎంప్లాయిడ్ ఎలక్ట్రికల్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ పెట్టారు 1984లో. అందువల్ల అలాగే ఇంజనీర్ మా డిపార్ట్మెంట్లో బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టాను నేను ప్రెసిడెంట్. ఎలక్ట్రిసిటీ బోర్డులో 40,000 మందికి ప్రెసిడెంట్గా పనిచేశాను.
ఏదైనా సరే మనం గట్టిగా నిలబడితే అవతలుడు జంకుతాడు. మనం అటు ఇటు ఊగామంటే ఆడ అంతే సంగతులు. ఇదే ఉద్దేశంతో మరి మన పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు కానీ మిత్రులంతా చెప్పారు, అరే సుప్రీంకోర్టులో ఏవా వీడు ఎందుకు కులగణన చేయడం అంటే, భారతదేశంలో ఉన్న 76 కోట్ల మంది బీసీల్లో నా పెన్షన్ డబ్బు పట్టుకెళ్ళి సుప్రీంకోర్టులో 2020 సెప్టెంబర్లో కేసు వేసా. 5000 పేజీలు ఇచ్చాం. ఈ దేశంలో క్యాస్ట్ సెన్సెస్ మీరు ఎందుకు చేయరు? 1931లో బ్రిటిష్ వాళ్ళు చేసి వెళ్ళిపోయారు. Why are not doing? 1942లో చేయలేదు వాళ్ళు, ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. 1951 నుంచి ఈ ఆర్ఎస్ఎస్ అగ్రకుల అహంకారులంతా కూడా ప్రభుత్వంలో ఉండి మనందరినీ కూడా తొక్కేయడం మొదలుపెట్టారు. ఆఫ్టర్ ఆల్ 10 పీపుల్ వాళ్ళు. మనం ఇలాగే మెత్తగా ఉన్నంతకాలం మనం మొత్తుతూ ఉంటారు. మేము అన్ని చోట్ల పోరాటం చేసాం, కాలేజీ డేస్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి విషయం మీద చేసాం. మీరు స్టూడెంట్స్, మీరు ఎలర్ట్గా ఉండాలి, మీ హక్కులేంటో తెలుసుకోవాలి. ఎందుకు లెక్క పెట్టరు ఈ దేశంలో? నీతి ఆయోగ్ అంటే ఏంటి? లెక్క ఉంటేనే కదా నీకు ఎంత బడ్జెట్ ఇవ్వాలి, ఎంత ప్రణాళిక చేయాలనేది తెలుస్తుంది. అదేమి లేకుండా గుడ్డిగా కేవలం ఎంత దారుణంగా ఉందంటే, లాస్ట్ ఇయర్ విద్యకి 2.57 జీడిపిలో ఇస్తే అది కూడా చాలా తక్కువ. ప్రపంచంలో చూస్తే 6% ఇస్తున్నారు యావరేజ్గా విద్యకి. అటువంటిది 2.57 లాస్ట్ ఇయర్ ఇస్తే ఈ ఏడాది 2.51. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుంది. కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తున్నానని కాదు నేను. మొన్న క్యాస్ట్ సెన్సెస్ మొదలు పెడుతూ ఆయన దానికి ముఖ్యమైనది ఏంటి, నువ్వు ఎగ్జామ్కి వెళ్ళాలంటే ఓ పెన్ ఉండాలి కదా. అలా క్యాస్ట్ సెన్సెస్కి వెళ్ళాలంటే ఆయనకి డెడికేటెడ్ కమిషన్ కావాలి కదా. ఆ మాత్రం తెలీదా ఆ బీసీ మినిస్టర్కి, ఆ చీఫ్ మినిస్టర్ గారికి ఆ మాత్రం తెలీదా? వీళ్ళ చిత్తశుద్ధి ఏంటో నాకు అర్థం కావట్లే. ఇదంతా కూడా మేము ఎప్పటికప్పుడు ఢిల్లీలో ఏఐసిసిని ప్రశ్నిస్తూనే ఉన్నాను నేను. ఒక నెల నెలంతా డిసెంబర్లో 23 రోజులు ఢిల్లీలోనే ఉన్నా ఏఐసిసిలో. వీళ్ళ ఆటలు ఇట్టా సాగుతున్నాయి. ఈ కూడా ఈ విజయవంతం చేస్తారని లేదు. మనం ఎలర్ట్గా లేకపోతే విద్యార్థి దశ నుంచి మనం ఎలర్ట్గా ఉండొచ్చు, ఏం పర్లేదు. ఎవ్వడు ఏం చేసేది ఏం ఉండదు. మమ్మల్ని ఏం చేయలేకపోయారు, మిమ్మల్ని ఏం చేయరు. మా తాత, మా ఫాదర్ ఏమి ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మేమేమి ఇది కాదు, మీలాగే సామాన్యమైన విద్యార్థులమే. మనం జాగ్రత్తగా ఉండాలి, పోరాడుతూ ఉండాలి, ధర్మం మీద ఉండాలి. రాహుల్ గాంధీ కాదు, మోడీ కాదు, ఎవరినన్నా ప్రశ్నించవచ్చు. ఈ పరిస్థితుల్లో మరి వాళ్ళు చేశారు. సార్ మాకు విపులంగా చెప్పారు. మన ఐఏఎస్ ఆఫీసర్ గారు, అలా ప్రొఫెసర్ గారు, అందరూ వ్యక్తులంతా చెప్పడం జరిగింది కులగణన మీద. మరి అది బీహార్లో విషయం వచ్చేటప్పటికి 50% సీలింగ్ మీద ఉంది. మనం పోరాటాలు చేయాలి, 9 షెడ్యూల్ గురించి చేయాలి. ఆయన వెళ్ళిపోయి ఆ నితీష్ కుమార్ బీసీ అంటాడు, వెళ్ళిపోయి ప్రభుత్వంలో కూర్చుంటాడు. ఒత్తిడి తేలేడండి. వీళ్ళంతా దొంగ బీసీలు.
ఇలా అధికారం గురించి ఏడుస్తూ ఉంటారు అంతే. ప్రభుత్వం రాగానే నేను వెళ్ళి ఎక్కడో దూరిపోవచ్చు, ఎలక్ట్రిసిటీ బోర్డులోనో ఇంకో దగ్గర. ఎందుకు పోవట్లేదు అనుకుంటున్నారు? పోం, పదవులు అవసరం లేదు మాకు. మాకు కావాల్సింది జాతి. అక్కడ ఉంటే మనం మాట్లాడటానికి కూడదు. రేవంత్ రెడ్డి కాదు, రాహుల్ గాంధీని కూడా డైరెక్ట్గా అడగలమే, ఏమి ఎందుకు చేయరు వాళ్ళు? మీరంతా అలర్ట్గా ఉండి విద్యార్థులు, ఈ మన సెంట్రల్ యూనివర్సిటీ దేశానికి ఆదర్శంగా ఉండి ముందుకు తీసుకెళ్తుందని రోజు భయపెడతా ఉంటారు. ఏమిటి మీ మీద అది వస్తుంది ఇది వస్తుంది, ఏమీ రాదు, ఏమవుతుంది? సరే, దశాబ్దాలుగా మేధావులు, రాజకీయ నాయకులు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్న సమగ్ర కులగణనను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విజయవంతం చేసింది. వాళ్ళు ఏదో లేపుతున్నాం, ఏదో చేస్తారని బీజేపీని తగ్గించడానికి, వానికి బుద్ధి వచ్చేటట్టు చేద్దామని. ఎందుకంటే అధికారంలో వాళ్ళే ఉన్నారు, ఈవీఎంలు తిప్పుతారు, అన్నీ తిప్పుతారు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంది ఈ దేశం. రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు హామీల అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కృతకృత్యురాలవడం దేశంలోని వెనకబడిన వర్గాలకు ఎంతో సంతోషాన్ని ఇచ్చే విషయం అనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ ప్రభుత్వం కులగణన చేసిన కోర్టు ఉత్తర్వులతో ప్రభుత్వ ఆదేశాలు అమలు కాకపోవడంతో దేశంలోని మెజారిటీ వెనకబడిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద మైనారిటీ వర్గాలు తీవ్ర నిరాశకు గురైనాయి. రాహుల్ గాంధీ స్వయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నియంత్రిస్తూ కులగణన విజయవంతం అయ్యేలా చూడడం ఈ వర్గాల ఆనందంలో ముంచింది. జనగణనలో కులగణన అంటూ 2022 సెప్టెంబర్ 20 మొదలైన రాహుల్ గాంధీ జోడో యాత్రలో భాగంగా అనేక చోట్ల చేసిన ప్రసంగాల్లో కులగణన గురించి ప్రస్తావించారు. 90 సంవత్సరాల తర్వాత కులగణన ద్వారా ఈ కులాల స్థితిగతులను సమగ్రంగా విశ్లేషించి వీరి అభ్యున్నతికి వివిధ ప్రణాళికలు తయారు చేసి దేశాన్ని అభ్యుదయ మార్గంలో నడపడానికి వీలు పడుతుందని ఆయన పదే పదే పేర్కొంటూ వచ్చారు. ప్రతిపక్ష పార్టీ నేత ఇండియా కూటమి ఇచ్చిన ఒత్తాసుతో వెనుకబడిన వర్గాల నాయకులు బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి పెంచడంతో విజయవంతం కావడం ఇక్కడ గమనించదగ్గ విషయం. 2011లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడంలో బీజేపీ సహా ఎన్డీఏ పార్టీలు సఫలీకృతమైనారు. అప్పట్లోనే సోషల్ ఎకనామిక్ సర్వే చేసిన ఆ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడంతో అధికారం చేపట్టిన బీజేపీ ఎన్డీఏ పార్టీలు కప్పదాట్లు వేస్తూ కులగణనను దాచి తొంగలో తొక్కాయి. 2014 నుండి వివిధ వర్గాల నుంచి వస్తున్న ఒత్తిడికి తలవంచి 2019 ఎన్నికల్లో సులువుగా గెలవడం కోసం మోడీ జనగణనకు బడ్జెట్లో సుమారు 8,700 కోట్లు కేటాయించి వెనకబడిన వర్గాలను జనగణనలో కులగణన పేరిట బుజ్జగించే అధికారం చేజిక్కించుకున్నాడు అబద్ధాలతో. కానీ 2020 జనవరిలో వచ్చిన కరోనా నేపథ్యంలో ఈ అంశాన్ని విజయవంతంగా ఎన్డీఏ ప్రభుత్వం బుట్టదాఖలా చేసింది, చేయలేదు. అలాగే అనేక వంకలు చెప్పుకుంటూ 2024 ఎన్నికల నేపథ్యంలో జనగణన వాయిదా వేశామని, ఎన్నికల అనంతరం మొదలు పెడతామని వెనుకబడిన వర్గాల్లో ఆశలు రేకెత్తించింది. అగ్రవర్ణాల నాయకత్వంలోని బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఒత్తిడి నేపథ్యంలో దేశంలో ప్రతి 10 ఏళ్లకు తప్పక నిర్వహించవలసిన జనగణనను నిర్విరామంగా వాయిదా వేస్తుండడం శోచనీయం. జనగణన చేయట్లేదు, జనగణనతో పాటు కులగణన చేయట్లేదు ఈ మహానుభావులు. దేశంలో అన్ని వర్గాలు ఎన్డీఏ తీరు చూసి ముక్కు మీద వేలు నివ్వెరబోతున్నారు. ఇంత సిగ్గులేని తనమా వీళ్ళకి? వీళ్ళ మహానాయకుల, ప్రధానమంత్రుల, చిల్లర మనుషుల్లాగా బిహేవ్ చేస్తున్నారు అంతా. పార్లమెంట్లో చెప్తారు, బయటకు వచ్చి మళ్ళీ దాన్ని దాస్తారు. ఈ నేపథ్యంలో 2021 20 సెప్టెంబర్లో నేను స్వయంగా సుప్రీంకోర్టు తలుపు తట్టాను. ఇదే ఎన్డీఏ ప్రభుత్వం 78 పేజీల తన అఫిడవిట్లో భారతదేశంలో జనగణనలో కులగణన అసాధ్యమని, దానివల్ల భారతదేశ సమగ్రత దెబ్బతింటుందని చెప్పడం దేశంలోని మెజారిటీ వర్గాలను, వెనుకబడిన వర్గాలను ఆశ్చర్యపరుస్తున్నాయి. వీళ్ళు చెప్పే సాకులు కుంటి సాకులు. ఏ తెలంగాణలో ABCD వర్గాలు లేవా? కొట్టేసుకుంటున్నారు అందరూ. ఏమీ లేదు. మతం వైపు వీళ్ళందరినీ మళ్లించాలి. Polarisation towards religion. కేవలం వెనుకబడిన వర్గాలను వెంటాడుతున్న కులపరమైన వెనుకబడతనాన్ని తెలుసుకోవడం, తద్వారా నివారణ చర్యలు తీసుకునే వీలును కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకించడం, దానిపై ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు గొప్ప విషయాలు చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు బీసీల పార్టీ అని నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం షాక్ కలిగిస్తుంది మాకందరికీ. ఏమిటి వీళ్ళు చరిత్రహీనులు. 2024 జనవరి నెలలో మళ్ళీ రాహుల్ గాంధీ దేశంలోని అభ్యుదయ వర్గాలను ఉత్తేజపరిచిన నేపథ్యంలో ఇండియా కూటమి గత సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు ప్రభుత్వం ఏర్పాటుకు అతి చేరుకోవడం గొప్ప కీలక పరిణామం. మనకు వచ్చే ఆశావాదం. జనవరి 12న ఢిల్లీలో భారత అభియాన్ నేతృత్వంలో జోడో న్యాయయాత్ర సన్నాహ సమావేశంలో తెలంగాణ నుండి ఇద్దరు సభ్యులు అటెండ్ అయినాం. మన గౌరవ మిత్రుడు అధ్యక్షుడు కిరణ్ గారు, నేను ఆ యాత్రకి, ఆ సన్నాహ సమావేశానికి అటెండ్ అయ్యాం. ఆ సమావేశంలో రాహుల్ గాంధీని కులగణన విషయం అభ్యర్థించాను. అయ్యా, మన పార్టీ తెలంగాణలో గెలిచింది, మీరు రోజు రోడ్లంటా చెప్తున్నారు కులగణన చేస్తానని, మీరు ఎందుకు చేయరు తెలంగాణలో అంటే ఆయన క్షణాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి అప్పటికప్పుడు సెల్ ఫోన్ చేసినారు, చేసి ఆదేశించారు. అది 2024 ఫిబ్రవరిలో ఆ విషయం శాసనసభ తీర్మానం కూడా చేసింది. అన్ని యుద్ధ ప్రాతిపదిక మీద జరిగి నేడు తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే విజయవంతం కావడం, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించడం చకచకా జరిగిపోయింది. నిన్న మొన్న విద్యలో, ఉద్యోగాల్లో కూడా నేను 42% చేస్తానని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఆయన చిత్తశుద్ధి ఎంతవరకు నిలబెట్టుకుంటాడో 9th schedule గురించి మనం పోరాడాలి తమిళనాడు లాగా. తమిళనాడు ఒక్క రాష్ట్రంలోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేవు. మనం ఇవన్నీ నెట్లో ఉన్నాయి, పూర్వంలో పుస్తకాల గురించి ఎత్తుక్కోక్కర్లేదు. మీరు విద్యావంతులు, కొంచెం రోజు కొంత టైం స్పేర్ చేసి ఇవన్నీ తీసి సామాన్య ప్రజలకు అందజేస్తే అందరూ కూడా ముందుకెళ్తారు. అయ్యా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుపుతామని చెప్పడం అన్ని వర్గాల్లో ఆసక్తి కలిగిస్తుంది. కొన్ని పెట్టుబడిదారీ వర్గాల పత్రికలు ఆంధ్రజ్యోతి లాంటివి రిజర్వేషన్లపై 50% సీలింగ్ ఉందని హెచ్చరిస్తున్నాయి. కానీ కోటి ఆశలతో గెలిపించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తమను తప్పక పూర్తిగా సంతృప్తిపరుస్తుందనే నమ్మకంతో తెలంగాణలోని వెనుకబడిన వర్గాల ఆశతో ఎదురు చూస్తున్నాయి. 42% రిజర్వేషన్ కేంద్ర అనుమతి స్థానిక సంస్థల ఎలక్షన్స్ కోసం అక్కర్లేదు, వాళ్ళని అడగక్కర్లేదు, ఇక్కడ చెయ్యొచ్చు. ఇనాక్ట్ ఉంది దానికి. రానున్న కొద్ది రోజుల్లో ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరికితే అందరూ ఊపిరి పీల్చుకుంటారనడంలో మనకు కొంత మంచి జరుగుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయ్యా, మేము కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తున్నామంటే బీజేపీని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే తప్పితే వాళ్ళేదో మనకు ఒరగబెట్టారని కాదు, ఒరగబెడతారని కాదు. వాళ్ళు తగ్గించాలి. ఆ బీజేపీ అగ్రకుల అహంకారం పార్టీ అది. అన్నగారు చెప్పినట్టుగా మనం పార్టీ పెట్టుకోవాలి. మీరు ఎందుకు పార్టీ గురించి చేయరు, మనం అంటే మనం ఎందుకు ముందుకు రాకూడదని అంటూ ఉంటారు. ఎనివే చూద్దాం, ఆ ప్రయోగాలు కూడా జరుగుతున్నాయి. మనందరం కూడా సొంత పార్టీ పెట్టుకొని మన తెలంగాణలో 10 ఏళ్ల పాటు మనం చిక్కడిపోయాం ఒక పెద్ద మనిషి చేతిలో. ఇప్పుడే సార్ చెప్తున్నారు, వచ్చిన తర్వాత ఎన్నో స్టాటిస్టిక్స్ ఇచ్చారు వారు. కార్పొరేషన్లకి 6,000 కోట్లు బడ్జెట్ ఇచ్చాడు 10 ఏళ్లలో, 300 కోట్లు రిలీజ్ చేశాడు, ఖర్చు పెట్టారు. 6,000 కోట్లు ఎక్కడ, 300 కోట్లు ఎక్కడ? ఏమండి, మీకు రోజు ఇంత అన్నం పెడితే అమ్మ సరిపోతుందా మనకి? అట్లాంటి రాష్ట్రంలో ఉన్నాం, మనం అలర్ట్గా ఉండాలి. రోజు మేము ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం, రోజు టీవీల్లో కనిపిస్తూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉంటారు. దయచేసి విద్యార్థులు, విద్యార్థి దశలో అందులో మీరందరూ కూడా ఇప్పుడు డాక్టరేట్లు మీరు చేస్తున్న మనుషులు కాబట్టి కొంత సమయాన్ని సమాజాన్ని కేటాయించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి స్థితికి మనం చేరేటట్టుగా ఈ డిప్రెషన్ క్లాసెస్ అన్నీ కూడా ముందుకెళ్ళేటట్టు చేస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ మీ అందరి దగ్గర మీ అవకాశం ఇచ్చిన మిత్రుడు మన కిరణ్ గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.